ఇటీవల రాష్ట్ర స్థాయి మహిళా ఓపెన్ షూటింగ్లో బంగారు పతకం సాధించిన మహిళా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ను warangal cp గురువారం అభినందించారు.
ఇటీవల రాష్ట్ర స్థాయి మహిళా ఓపెన్ షూటింగ్లో ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని సాధించిన మహిళా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ను warangal police కమిషనర్ అంబర్ కిషోర్ ఝా గురువారం అభినందించారు. warangal police కమిషనరేట్ పరిధిలోని సుబేదారి police స్టేషన్లో మహిళా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న సువర్ణ గత నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఎనిమిది వరకు హైదరాబాద్లో సెంట్రల్ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి మహిళా ఓపెన్ షూటింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో యాభై మీటర్ల రైఫిల్ ప్రోన్ మాస్టర్ విభాగంలో ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్లతో విజయం సాధించి బంగారు పతకాన్ని అందుకుంది. అదేవిధంగా గత నెల పదిహేను నుండి ఇరవై వరకు తమిళనాడులో నిర్వహించిన ఆల్ ఇండియా police స్పెషల్ మహిళా షూటింగ్ పోటీల్లో తెలంగాణ రాష్ట్రం తరఫున పాల్గొని ఐదవ స్థానంలో నిలిచింది. షూటింగ్ పోటీల్లో పతకం గెలుచుకున్న సువర్ణను warangal పోలీసులు పుష్పగుచ్చాలను అందజేసి అభినందన తెలిపారు. క్రీడల్లో రాణించే police క్రీడాకారులకు తప్పక ప్రోత్సాహం అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా కమిషనర్ అంబర్ కిషోర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరి రిపీట్ ఈ కార్యక్రమంలో ఇతర police అధికారులు పాల్గొన్నారు.